Diwali special sweet బెల్లం జిలేబీ. కానీ చేయడం కష్టం కదా అనుకుంటున్నారా? కానే కాదు, నేను చెప్పినట్టుగా చేయండి. ఒక కప్పు మైదా పిండిలో 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, చిటికెడు ఉప్పు, నీళ్లు వేసి ఉండలు లేకుండా కలపాలి. తరువాత ఇనో లేదంటే బేకింగ్ సోడా వేయండి. ఇనో వేయడం వల్ల పులిసినట్టుగా గుల్లగా పొంగుతూ చాలా బాగా వస్తాయి. ఫుడ్ కలర్ కూడా యాడ్ చేయండి, ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. కలిపి కనీసం ఒక 15 నిమిషాలైనా పక్కన ఉంచండి. తర్వాత పాకం కోసం బెల్లం, నీళ్లు వేసి కలపాలి. పాకం అనేది చేతికి కాస్త జిగటగా తగిలితే సరిపోతుంది. అప్పుడు స్టవ్ ఆపేసి యాలకులు, నిమ్మరసం వేసి కలిపి పక్కన ఉంచాలి. 15 నిమిషాల తర్వాత పిండిని ఈ విధంగా సాస్ బాటిల్లో వేసేసుకొని జిలేబీల కింద వేయాలి. నూనె వేడి లేకపోతే జిలేబీలు పొంగవు. వేయించినప్పుడు మీడియం ఫ్లేమ్ మీదే లైట్గా రంగు మారేంత వరకు వేయించి వెంటనే పాకంలో వేసేయాలి. పాకం వేడిగా ఉంటేనే జిలేబీలు పాకాన్ని పీల్చుకుంటాయి. పాకం వేడిగా లేకపోతే కాస్త వేడి చేయండి. అంతేనండి, బెల్లం జిలేబీలు రెడీ. పైకి కరకరలాడుతూ జ్యూసీగా చాలా బాగుంటాయి.